ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. మరొకసారి పోరాడుచున్నాము. రైట్. 12వ వచన ప్రారంభంలో అంటాడు, శరీరులతో కాదు అంటాడు. అంటే మనం సాతాన్తో పోరాడుతున్నాం, మనం పోరాడేది మనుషులతో కాదు, ఆకాశమండలమందున్న దురాత్మలతో పోరాడుతున్నాం అని చెప్తూ మనం పోరాడున్నది శరీరులతో కాదు అంటాడు. శరీరులు అనే మాటకి కింద పుట్నోట్లో రెండులో రాస్తాడు కదా, రక్తమాంసములతో అంటాడు. అంటే మనం పోరాడేది సాతానుతో. చెప్పకనే చెప్తున్నాడు, ఆ సాతాను శరీరాన్ని ధరించిన వాడు కాదు, వాడు రక్తమాంసాలు కలిగినటువంటి వాడు కాదు అని పౌలు మహాశయుడు ఈ స్థలంలో చెప్తాడు. కొంతమంది అంటారు, అన్నయ్య రాత్రిపూట మా ఇంటి చుట్టూతో దయ్యం తిరుగుతుంది అన్నయ్య అంటారు. అమ్మ దయ్యం తిరుగుతుందని ఎట్లా మీకు తెలిసిందమ్మా అంటే, మధ్యరాత్రి అయితే చాలు మా ఇంటి పక్క నుంచి గల్లు గల్లుమని గల్లు గల్లుమని గల్లు గల్లుమని గజ్జల శబ్దం వినబడుతుంది అన్నయ్య అంటారు. నేను ఒకరోజు ఒక చెల్లికి చెప్పా, అమ్మా ఏ వైపు నుంచి గజ్జల శబ్దం వినబడుతుందో ఒకసారి కిటికీలో నుంచి చూడమ్మా అన్నాను. అంటది, అన్నయ్య దయ్యం వైపు చూసి అంత ధైర్యం మనకుందా? పిచ్చిదానే, దయ్యం గజ్జలు కట్టుకోవటం ఏంటి, నీ కిటికీ దగ్గరకు వచ్చి గలుగలుమని శబ్దం చేయటం ఏంటి? అసలు దయ్యానికి శరీరమే లేదు. వాక్యం అంటుంది, మనం పోరాడున్నది శరీరులతో కాదు, మనం పోరాడున్నది రక్తమాంసములు కలిగిన వారితో కాదు. మరి ఎవరితో? ఆకాశ మండలమందున్న దురాత్మలతో. ఇక్కడే అంటాడు పౌలు గారు, వాయుమండల అధిపతితో అంటాడు. సాతాను ఎవరయ్య అంటే వాడు వాయువు. వాయువు అంటే గాలి. గాలి కనబడదు, వినబడుతుంది. Am I right? మీలో ఎవరైనా గాలిని చూసిన పుణ్యాత్ములు ఉంటే చేతులు ఎత్తండి. గాలిని చూసిన మహానుభావులు ఎవరైనా ఉంటే చేతులు. తమ్ముడా గాలిని చూసావా? కలజోడు నువ్వే చూడలేదా? గాలిని మనం అనుభవించగలుగుతాం, గాలిని వినగలుగుతాం, కానీ గాలిని చూడలేము. సాతాను కూడా ఎవరయ్యంటే వాడు వాయుమండల అధిపతి, వాడు వాయువు, వాడు శరీరాన్ని ధరించిన వాడు కాదు. అనయ్య మరి మా ఇంటి పక్కన ఈ గల్లు గల్లు గజ్జల శబ్దం ఎవరిదన్నయ్య అంటే, ఏమి లేదమ్మా, మీ ఇంటి పక్క వాళ్ళు ఎవరో మధ్యరాత్రి ఆ తల్లి వాష్రూమ్కి వెళ్దామనో లేకపోతే ఇంటి పక్కల వాతావరణం ఎట్లా ఉందనో మధ్యరాత్రి లేచి తిరుగుతూ ఉండి ఉంటుంది. ఆ శబ్దాన్ని చూసి ఎవరి శబ్దం అనుకుంది?
ఎవరి శబ్దం అనుకుంది? దయ్యం గజ్జలు కట్టుకుందని, దయ్యం ఇంటి పక్కొచ్చి. గమనించండి, వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, సాతాను శరీరాన్ని ధరించిన వాడు కాదు. మరి శరీరాన్ని ధరించిన వాడు కానప్పుడు సాతాను ఎట్లా పనిచేస్తాడు, ఎలా పనిచేస్తాడో తెలుసా? సాతాను శరీరాన్ని ధరించడు, కానీ శరీరాన్ని ధరించిన మనుషులను ఉపయోగించుకొని తన ప్రణాళిక వాడు నెరవేరుస్తాడు. సాతానుకు కొన్ని పనికిమాలిన ఆలోచనలు ఉంటాయి. ఇదిగో వీడి బ్రతుకు నాశనం చేయాలి, వీళ్ళ సంసారంలో నిప్పులు పోయాలి, వీళ్ళ భార్యాభర్తలు కలిసి ఉండకూడదు, వీళ్ళ సంఘం మొక్కలు మొక్కలు కావాలి, వీడి పట్ల దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడకూడదు, వీడి పట్ల దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడకుండా వీడి జీవితం నాశనం కావాలంటే నేనేం చేయాలి? సాతాను తనంతట తాను వాడు మనిషి దగ్గరకు వచ్చి మనిషిని పాడు చేయలేడు. సాతాను సంబంధమైన వ్యక్తులను వాడుకొని దేవుని బిడ్డల జీవితాలను పాడు చేస్తాడు. నేను మిమ్మల్ని అడుగుతాను, తమ్ముడు పెద్దగా చూయించు. దయ్యాలు చంపలేవు, కానీ ఎవరికి వారే చనిపోయేలాగా ప్రేరేపిస్తాడు. బాగుంది ఈ మాట, తర్వాత చూపిద్దాం. Thank you తమ్ముడు. రైట్, చూడండి, యోసేపు పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఏంటి? యోసేపు పన లేచి నిలబడాలి, ఆ పన ఎదుట తతిమ పనులన్నీ సాగిలపడాలి, యోసేపును మహారాజుగా చూడాలి అనేది యోసేపు పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక. గమనించండి, యోసేపు పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడటానికి సాతాను శరీరాన్ని ధరించి ఒక అమ్మాయి రూపంలో, సాతాను శరీరాన్ని ధరించి ఒక అమ్మాయిలాగా యోసేపు దగ్గరికి వచ్చి యోసేపును పాపంలో పడేసేటట్లుగా ప్రేరేపించలా. మాణిక్యమన్న ఇప్పుడు చెప్పండి, సాతాను యోసేపు దగ్గరికి శరీరాన్ని ధరించి వచ్చాడా? శరీరాన్ని ధరించిన ఒక స్త్రీ ద్వారా వచ్చాడా? ఇంకా క్లారిటీ కాలేదా? సాతాను వాడు తనంతట తాను ఒక శరీరాన్ని ధరించి, ఒక దేహాన్ని ధరించి యోసేపు దగ్గరికి వచ్చాడా? శరీరాన్ని ధరించిన ఒక పోతీఫరు భార్యను వాడుకొని యోసేపును పాడు చేయాలనుకున్నాడా? కదా. యోసేపు పట్ల దేవునికి ఆ ప్రణాళిక ఉన్నట్లుగా వాక్యం వింటున్న బిడ్డలారా, నీ పట్ల కూడా కొన్ని ఉద్దేశాలు దేవునికి ఉన్నాయి. అన్ని కుటుంబంలో నుంచి నువ్వు రక్షణ పొందావు కదా. ఎంతోమంది నీ గ్రామంలో ప్రభువును అంగీకరించకపోయినా, యోసేపు అన్నలు ఎవరూ నీతిగా బ్రతకపోయినా యోసేపు నీతిగా బ్రతికినట్లు, యోసేపు అన్నలెవరూ దేవుని మీద ఆధారపడకుండా యోసేపు ఒక్కడే దేవుని మీద ఆధారపడ్డాడు కదా. నీ తోబుట్టువుల మధ్యలో, నీ రక్త సంబంధికుల మధ్యలో, నీ గ్రామ ప్రజల మధ్యలో ఎందుకో నీ గుండెల్లోనే దేవుడు ఆ దివ్యమైన ప్రేమను పుట్టించాడు కదా. నీ మంచి మనసును చూసి యోసేపును తలగా నిలవబెట్టాలని దేవుడు ఉద్దేశించినట్లుగా నిన్ను దేవుడు తలగా నిలవబెట్టాలని దేవుడు ఉద్దేశించాడు.
ఆయన సంకల్పం ఎక్కడ నెరవేర్చబడుతుందోనని పోతీఫరు భార్యలోనికి సాతాను ప్రవేశించాడు. ప్రవేశించి ఏమన్నాడు తెలుసా? వెళ్ళు, వెళ్ళు, అతనితో తప్పుడు పనిచేయి, వెళ్ళు. గమనించండి, అంతకు మునుపు అసలు ఈ అమ్మాయికి అట్లాంటి అభిప్రాయం యోసేపు మీద లేదు. ఎప్పుడైతే సాతాను ప్రేరేపించాడో, సాతాను ఎవరో తెలుసా? ప్రేరేపించు శక్తికి అధిపతి అని రాసింది. చెప్పండి, చెప్పండి, ఎవరు? దేవుడు ప్రేరేపిస్తాడు విధేయులైన పిల్లల్ని. అవిధేయులైన వారిని ఎవరు ప్రేరేపిస్తారో తెలుసా? శత్రువైన సాతాను ప్రేరేపిస్తాడు. పోతీఫరు భార్యలో సాతాను ప్రవేశించి వెళ్ళు, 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 అతనితో మాట్లాడు, ఎట్లాగైనా అతనికి ఉరివేయి, ఎట్లాగైనా అతని చుట్టూత చిక్కుముడ్లై నీ వల్ల పడేసుకో అని ప్రేరేపించి రెచ్చగొట్టి పోతీఫరు భార్య యోసేపు దగ్గరికి వస్తే, వాక్యం వింటున్న బిడ్డలారా, యోసేపు దగ్గరికి సాతాను పోతీఫరు భార్యలో ప్రవేశించి యోసేపు దగ్గరికి వచ్చినట్లుగా సాతాను నీ ఉద్యోగం చేస్తున్న స్థలంలో తోటి ఉద్యోగస్తుల రూపంలో నీ దగ్గరకు వస్తాడు. జాగ్రత్త. సాతాను సాతానుగా రాడు. నిజంగా సాతాను సాతానుగా వస్తే గమనించండి, సాతాను నీ బంధువు రూపంలోనే వస్తాడు. అంటే బంధువు రూపాన్ని ధరించి కాదు, ఆ బంధువులో ప్రవేశించి రెచ్చగొట్టి ప్రేరేపించి నిన్ను పాపంలో పడేసేటట్లుగా ఆ వ్యక్తిని పురికొల్పి నీ దగ్గరికి పంపిస్తాడు. నీ అన్న రూపంలో కొన్నిసార్లు వస్తాడు నీ బ్రతుకు నాశనం చేయటానికి. నీ తమ్ముడు రూపంలో వస్తాడు కొన్నిసార్లు, నీ చెల్లి రూపంలో రావచ్చు, నీ అక్క రూపంలో రావచ్చు, కొన్నిసార్లు నీ భార్యను కూడా, మరికొన్నిసార్లు నీ భర్తను కూడా వాళ్ళలో ప్రవేశించి వాళ్ళను రెచ్చగొట్టి నీ జీవితాన్ని పాడు చేయాలి అనేది సాతాను యొక్క ఉద్దేశం, సాతాను యొక్క ప్రణాళిక. అందుకనే పౌలు గారు అంటారు కదా, మనము సాతాను తంత్రములను మనము సాతాను తంత్రములను ఎరగని వారము కాము. దేవుని బిడ్డలుగా వెంటనే ఇది సాతాను పని, అమ్మో ఇది సాతాను తంత్రం అని వెంటనే దాన్ని మనం పసిగట్టేవారిగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుంగాక. గమనించండి, యేసయ్యను సిలువ మరణానికి అప్పగించటం ఇది సాతాను ఆలోచన, సాతాను ప్రణాళిక. యేసయ్యను సిలువ మరణానికి అప్పగించడానికి సైతాను ఒక మనిషి వేషం వేసుకొని ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు 30 వెండి నాణ్యాలు ఇవ్వండి, నేను యేసు ప్రభువుని మీకు పట్టిస్తాను అని 30 వెండి నాణ్యాలు తీసుకొని గెత్సెమనే తోటలోకి వచ్చి యేసయ్యను పలకరిస్తా ప్రేమగా ముద్దు పెట్టుకున్నట్లుగా. గమనించండి, సాతాను శరీరాన్ని ధరించి వచ్చాడా? గమనించండి, ఇస్కరియోతు యూదాను వాడుకున్నాడా?
చెప్పండి చెప్పండి. గమనించండి, సాతాను ఎప్పుడూ కూడా శరీరాన్ని ధరించి రాడు. శరీరం ధరించిన ఒక వ్యక్తి లోపల ప్రవేశించి ఆ వ్యక్తి హృదయాన్ని ప్రేరేపిస్తాడు. అయితే గమనించండి, సైతానుగాడు కూడా ఒక నీతి ఉందమ్మో. వాడు సైతానుగాడే కానీ వాడికి కూడా ఒక నీతి ఉంది. ఏంటో తెలుసా? ఎవరిలో పడితే వాళ్ళలో ప్రవేశించడం. ఎవరిలో పడితే, ఎవరి హృదయంలో పడితే వాళ్ళ హృదయంలో ప్రవేశించి వాళ్ళ హృదయాలను రేపడం. ఎవరి హృదయాల్లో ప్రవేశిస్తాడో తెలుసా? ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటాడు చూడండి, 2వ అధ్యాయం, చక్కటి మాట. 2వ అధ్యాయం 2-3 వచనాలు. 2వ అధ్యాయం 2-3 వచనాలు నాతో కలిసి మీరు వాటిని చేయుచు, అందరూ కొంచెం స్వరం పెంచాల. వాయుమండల సంబంధమైన అధిపతిని, వాడు ఏ అధిపతి అంట? వాయువు అంటే గాలి కనబడదు, వినబడుతుంది, రైట్? వాయుమండల అధిపతిని అనగా, ఇక్కడ గట్టిగా చెప్పండి, అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. కొంచెం అక్కడే ఆగండి తమ్ముడు. ఇంకొకసారి, అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని. నా వైపు చూడండి, సాతాను ఎవరిని ప్రేరేపిస్తాడు అమ్మా? ఆడి దగ్గర కూడా ఎంత నీతి ఉందో చూడండి. అయ్యా వినండి, ఆడి దగ్గర కూడా ఎన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయో చూడండి. ఎవరిని పడితే వాడిని ప్రేరేపించడట. ఎవరిని ప్రేరేపిస్తాడు? ఎవడిలో అవిధేయత ఉంటుందో వాడిలో చొరబడతాడండి. ఎవరిలో అవిధేయపు మనసు ఉంటుందో ఆ అవిధేయత కలిగిన వాడిలో జొరబడి ఇక వాడి హృదయాన్ని రేపటం ప్రారంభిస్తాడు. అవిధేయులను మాత్రమే ఎందుకు ప్రేరేపిస్తాడో తెలుసా? సైతానుగాడెవడు? సైతానుగాడెవడు? వాడు అవిధేయుడు. ఈ అవిధేయుడు ఎవరిని ప్రేరేపిస్తాడు? లోకంలో ఒక సామెత ఉంది కదా, ఏ గూటి పక్షులు ఏ జాతి పక్షులు ఆ గూటికే జారుతారంటారు కదా. వాడు అవిధేయుడు. వాడు లోకంలో సంచరించేటప్పుడు నా జాతికి సంబంధించిన, మా వంశానికి సంబంధించిన, మా గోత్రానికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారని వెతుకుతూ ఉంటారు. అది అని నేను చెప్పలేను, కానీ అయ్యుండొచ్చు. పోతీఫర్ భార్యలోనే సాతాను ఎందుకు చొరబడి ఉంటాడంటే అని ఉంటాడు. పోతీఫర్ ప్రొద్దున్నే లేచి, అమ్మా కాస్త టీ పెట్టుకురా అని ఉంటాడు. ఆమె చూసి, ఏం నువ్వు పెట్టుకోవచ్చుగా, ఏం కాళ్ళు చేతులు లేవా నీకు, ఏదో భర్త ఏదో ఒక మాట అని ఉంటాడు. వెంటనే అమ్మగారు సర్రమని తలకాయ ఇట్లా అనేసి నాగరాజులాగా మారిపోయి ఉంటుంది. భర్త మాటకి ఏం చూపించింది?
చెప్పండి. పోతీఫర్ చాలా మంచోడు, చాలా మంచోడు. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ భర్త మంచి భక్తి కలిగిన వాడైతే ఆ భర్త మాటకు విధేయత చూపించు. ఒకవేళ విధేయత చూపించకుండా అవిధేయురాలుగా నువ్వు ప్రవర్తించావనుకో, అవిధేయులైన వారిని ఎవరు ప్రేరేపిస్తారట? అవిధేయుడైన సాతాను. ఇప్పుడు చెప్పండి, విధేయులైన వారిని ఎవరు ప్రేరేపిస్తారు? విధేయుడైన పరిశుద్ధాత్ముడు ఆ వ్యక్తి హృదయంలో ఉండి ప్రేరేపణ పుట్టించడం ప్రారంభిస్తాడు. చూసారా? విధేయత, అవిధేయత, విధేయత, అవిధేయత. కొడుకు కాలేజీకి వెళ్ళేటప్పుడు, రే నాన్న కాలేజీకి చక్కగా వెళ్ళు, అటు ఇటు తిరగొద్దు అని తండ్రి చెప్తాడు. ఈడు రాముడు మంచి బాలుడు అన్నట్టుగా నాన్న చెప్పేటప్పుడు నువ్వు చెప్పినట్టే నాన్న అంటాడు. బ్యాగు తగిలించుకుంటాడా? సరాసరి ఎక్కడికి వెళ్తాడో తెలుసా? లుంబిని పార్క్కి వెళ్తాడు. ఎందుకు? బుద్ధుడిలాగా నిలవబట్టడానికి లుంబిని పార్క్కి వెళ్తాడు. నాన్న ఎక్కడికి పోమన్నాడు? నాన్న కాలేజీకి వెళ్ళరా, నా కష్టార్జితం వ్యర్థం చేయొద్దు, కష్టపడి చదువుకోరా అన్నాడు. సరేనని తలకాయ ఉంచి వాడు ఎక్కడికి వెళ్ళాడు? లుంబిని పార్క్కి వెళ్ళాడు. ఇప్పుడు చెప్పండి, తండ్రి మాటకి ఏం చూపించాడు? ఎప్పుడైతే అవిధేయత చూపించాడో ఆ అవిధేయత చూపించిన వ్యక్తి లోపలికి ఇప్పుడు ఎవరు వస్తారు? చెప్పాలి. అవిధేయుడైన సాతాను వచ్చి, సాతాను లోపలికి వచ్చి అంటాడు, రేయ్ వాడు చూడు, 2000 మంది సిగరెట్ పెట్టుకొని చూడు దమ్మెట్లా లాగుతున్నాడు, వాడు దమ్ము లాగి చూడు ముక్కుల్లో నుంచి పొగ ఎట్ట వెళ్తుందో, రైలు గొట్టంలో నుంచి వెళ్ళినట్టు వెళ్తుందిరా. అసలు ఎంత థ్రిల్ ఉంటుందో తెలుసా, ఎంత సరదా ఉంటుందో తెలుసా, ఒకసారి తాగు. గమనించండి, వీడు లోపటుండి, మీరు ఆలోచించండి, లోపటుండి ఈ ప్రేరేపణ పుట్టిస్తూ ఉంటాడు. వీడికి అంతకు మునుపు సిగరెట్ అనే అసలు ఆ థాటే రాలా, సిగరెట్ తాగాలనే ఆలోచన వాడి మనసులోకి రాలా. అయితే గమనించండి, ఎప్పుడైతే అవిధేయత చూపించాడో అవిధేయుడైన సాతాను వాడి లోపల ప్రవేశించి ముందెన్నడూ లేని తప్పుడు ఆలోచన వాడి లోపల నుంచి ప్రారంభమవుతుంది. సిగరెట్ తాగు, సిగరెట్ తాగు, నువ్వు కూడా కాస్త లైఫ్ ఎంజాయ్ చేయరా అని అనుకుంటా ఉంటే, అమ్మో అమ్మో సిగరెట్టా నేనా, అమ్మో సిగరెట్టా నేనా అని ఒకవైపు ఇటువైపు లాగుతాడు. లోపల ఉన్న సైతాన్ గాడు ఏమంటాడు తెలుసా? రేయ్ మీ ఫ్రెండు వాడు తాగలేదా, నువ్వు చర్చికి వెళ్తావా? ఒరే మీ చర్చికి వెళ్ళే వాళ్ళు సిగరెట్ తాగే వాళ్ళు ఎంతమంది లేరా, మొన్న అక్కడ చూడలేదా నువ్వు? ఇంకేమంటాడో తెలుసా? మీ చర్చికి వచ్చే రాజన్న కూడా సిగరెట్ తాగుతాడు రా, నీకు తెలియదు కానీ.
ఆ బాబు బైబిల్లో దానియేలు ఎంతో అంత దానియేలు లాంటివాడు. కానీ సైతాన్ గాడు ఏం చేస్తాడో తెలుసా? ఒరే దానియేలు రాజే కాదురా, ఆ పక్కంటి ఇజ్రాయేల్ సంగతి నీకేం తెలుసు, నాకు తెలుసు. ఏం కాదు, అయినా నువ్వు ఇక్కడ తాగితే ఎవరు చూస్తారు? లే లే. చూడండి, లోపటి నుంచి పోరాటం ప్రారంభమైంది. ఈ పిచ్చోడు ఏమైపోతాడో తెలుసా? ఏడవబడతాడు. యాకోబు పత్రికలో అంటాడు, సాతాను ఈడ్చుకుంటా వెళ్తాడు. వద్దు వద్దు, ఏడవబడి అని ఎందుకు అందో తెలుసా? ఏడవబడటం అంటే ఈడ్చుకుంటా రావటం అంటే వాడికి ఇష్టం లేకపోయినా లాక్కుంటా వస్తాడు కదా. సాతాను కూడా అట్లా ఇష్టం వాడికి లేకపోయినా ఈడ్చుకుంటా వెళ్ళి తాగుతాడు, చేయి చాపుతాడు, జేబులో ఉన్న డబ్బులు ఇస్తాడు, సిగరెట్ తీసుకుంటాడు, వేళ్ళ మధ్యలో పెడతాడు. పెట్టేటప్పుడు కూడా అమ్మో అమ్మో తప్పు, అయ్యో అయ్యో ఎట్లా అని అనుకుంటానే ఉంటాడు. లోపటాడు అంటాడు, ఏం కాదులే పోనీ, ఎంతమంది తాగట్లేదురా, ఆ తర్వాత ఇదొక్కటే తాగు, రేపు నుంచి తాగొద్దు నువ్వు, ఇదొక్కటే తాగు, రేపు నుంచి తాగొద్దు అంటాడు. వీడు నిజమేననుకుని మొత్తానికి అది తాగేసి బాగా దమ్ము పీల్చేసి, వినండి, బాగా దమ్ము పీల్చేసి సిగరెట్ అయిపోయిన తర్వాత సిగరెట్ తాగాలనే కోరిక కలిగిన సైతాను ఉన్నాడు చూసారా, సిగరెట్ తాగాలనే కోరిక తీర్చుకొని వాళ్ళలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వాళ్ళలో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తాడు? అయ్యో సిగరెట్ తాగేనని తలకాయ పట్టుకుంటాడు. ఎందుకు ఇప్పుడు తలకాయ పెట్టుకున్నాడో తెలుసా? ఎవడు వెళ్ళిపోయాడు? ఆశ ఎవడిది? ఆశ సాతానుది, నెరవేర్చుకునేది మన శరీరం ద్వారా. దీనికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటారు చూసారా. శరీరమేమో మనది, తీర్చుకునే కోరికేమో సైతాన్ని. మీరు అందుకని ఎప్పుడైనా చూడండి, ఒక తాగుబోతు అయినా త్రాగేదాకా అయ్యో తాగకూడదు తాగకూడదు అని అనుకుంటానే తాగాలి తాగాలని ఇంకొక వైపు పోరాటం, మొత్తానికి తాగుతాడు. తాగిన తర్వాత చూడండి, తాగుబోతులు పశ్చాత్తాపడి ఏడ్చినట్టుగా ప్రపంచంలో అంత పశ్చాత్తాపపు ఆత్మ ఎవరికీ ఉండదు. ఇప్పుడు ఏడ్చేది ఇది డ్రామా కాదండోయ్, ఇక్కడ మీరు గమనించండి. తాగుబోతుళ్ళు అక్కడ ఏడుస్తున్నారంటే కొన్నిసార్లు అనుకుంటాం, నీ యాక్షన్లన్నీ నాకు తెలుసులే, నువ్వు తాగిన తర్వాత ఎట్టాగా ఏడుస్తావు, మరలా తర్వాత అట్లా అయిపోతావు, నీదంతా యాక్షను అని అనుకుంటారు. నాకు తెలిసి అది యాక్షన్ కాదు. త్రాగాలనే కోరిక పుట్టించింది ఎవరమ్మా? గమనించండి. వ్యభిచరించాలనే కోరిక పుట్టించేది ఎవరు? వావి వరసలు తప్పి అక్రమంగా బ్రతికే కోరిక పుట్టించేది ఎవరు? పేకాట ఆడాలని, జోదం ఆడాలని, తాగాలని, క్రమం తప్పిన కార్యక్రమాలు చేయాలని, అపవిత్రమైన అశ్లీలమైన వాటిని చూసి మోహాన్ని రేపుకోవాలని ఈ ఆశ పుట్టించేది ఎవరయ్య అంటే సాతాను. ఎప్పుడైతే సాతాను మన శరీరం ద్వారా వాడు ఆశ తీర్చుకున్నాడో, ఆశ తీర్చుకున్నవాడు ఏమైపోతాడు? ఇప్పుడు హోటల్కి వెళ్ళి భోజనం చేయాలని ఆశ కలిగింది, భోజనం చేసాం. భోజనం చేసిన తర్వాత కూడా హోటల్లోనే ఉంటామా?
ఏం సామేలన్నా ఉంటామా? భోజనం చేయాలని ఆశ తీరింది, భోజనం చేసాం, బయటకు వచ్చేస్తాం. సైతాను కూడా తన ఆశ తీర్చుకున్న తర్వాత, ఆశ నెరవేర్చబడిన తర్వాత వాడు బయటికి వెళ్ళిపోతాడు. ఆశ నెరవేర్చుకున్న వాడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అసలోడు మిగిలిపోతాడు కదా. అప్పుడు కూర్చొని, ఛ, నేను ఎందుకు తాగుతున్నాను రా, నా బతుకెందుకురా ఇట్లా నేను నాశనం చేసుకుంటున్నా, చూడకూడదు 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 అనుకుంటున్నా, ఎందుకు నేను వీటిని చూస్తున్నాను, మాట్లాడకూడదు మాట్లాడకూడదు మాట్లాడదు అనుకుంటున్నా, ఛీ ఇలాంటి మాటలు ఎందుకు నేను మాట్లాడుతున్నాను రా, అరే రే నేను అట్లా ప్రవర్తించకూడదు అనుకున్నా కదా, నిష్టగా బ్రతకాలనుకున్నా కదా, నేను చేసుకున్న తీర్మానం ఏంటి, నేను చేస్తున్న పని ఏంటి, అయ్యో నేను ఎంత దౌర్భాగ్య పని చేస్తున్నానని రొమ్ము కొట్టుకుంటూ ఏడవటం ప్రారంభిస్తారు. ఏడ్చేది ఒరిజినలోడు, తాగింది డూప్లికేట్ కాడా. ఏడ్చేది ఒరిజినలోడు, అసలోడు, తాగింది మాత్రం ఉందో చూసారా. ప్రేరేపించు శక్తికి అధిపతి వాడి దురాశలను మన శరీరం ద్వారా నెరవేర్చుకోవాలని ప్రయత్నం చేస్తాడు.